Hi friends, welcome back to our channel. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచానండి. ఎర్లీ మార్నింగ్ లేచి అండ్ ఒక నా చాలా నా మైండ్లో ఎన్నో డౌట్స్ ఎన్నో ఎన్నో ఉన్నాయి. అవి ఏంటన్నది లాస్ట్లో చెప్తాను మీకు. అండ్ ఇప్పుడైతే six fifteen fifty sorry fifteen అవుతుంది. సో ఇంత పొద్దున్నే లేగడం ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాక. ఎందుకంటే ఇక హాలిడేస్ తర్వాత ఇప్పుడే, అంటే సంక్రాంతి హాలిడేస్ తర్వాత ఈరోజు అయితే లేచాను. అంతకుముందు సెవెన్ సెవెన్ ఓ క్లాక్ అయిపోయేది, సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయేది. సో ఈరోజు కొత్తగా ఉంది. అండ్ ఇంక అప్పటికి ఇంకా చీకటిగా ఉంది కొంచెం, అంటే మరీ అంత కాదు, వాళ్ళు ఇప్పుడే తెల్లారుతూ ఉందనమాట. సో ఇంకా నేను వెళ్ళేటప్పటికి అక్కడంటే పొద్దున్నే అక్కడ చెత్త అంతా కనపడుతూ ఉంటుంది. మనకి ఏం లాగా పిల్లులే లాగేస్తే ఏం లాగేస్తే తెలీదు. అండ్ చెత్త వాళ్ళు కూడా రావట్లేదు తీసుకెళ్ళడానికి. అండ్ అక్కడ అయిపోగానే ఇక్కడ నేను బంగాళదుంపలు ఫ్రై కూర చేద్దామనేసి కడిగి పెట్టాను ఇక్కడ. సో ఇవి ఉడకబెట్టి వండుతాను. మీ స్టైల్ మీరు ఎలా వండుతారో నాకు తెలియదు, కానీ నేనైతే ఇలా ఉడకబెట్టేసి వండుతాను. అండ్ అది ఉడకబెట్టేసిన వెంటనే రైస్ అయితే పెట్టేశానండి. రైస్ పెట్టనే ఆరుస్తున్నాను. ఎప్పుడైతే కుక్కర్లో పెట్టేదాన్ని, ఇప్పుడు ఇవి కొత్త రైస్ అంట, సో అందుకే కొంచెం ఆర్చాల్సి వస్తుంది. అండ్ కూర కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ రెండు అయిపోతే నాకు కొంచెం పెద్ద టాస్క్ అయిపోయినట్టు ఉంటుంది. అండ్ అప్పట్లో వీళ్ళు లేచారనుకో వీళ్ళ పని సరిపోతుంది, టిఫిన్ వేయడం, వీళ్ళు టిఫిన్ తినిపించడం, స్నానాలు చేయించడం, అండ్ వాళ్ళకి బాక్స్ పెట్టడం, అవి అన్నీ చాలా ఉంటాయి. అండ్ ప్రతి మదర్కి అంతే. ఇంకా నాకు ఇక్కడికి వచ్చాక ఏంటంటే కొంచెం నైన్ ఓ క్లాక్ అలా స్కూల్ అనమాట. So nine eight quarter to eight sorry nine కల్లా అలా వస్తుంది ఆటో. సో దానివల్ల నాకు ఇబ్బంది లేదు. అక్కడ ఎలా అంటే క్వార్టర్ టు ఎయిట్ కల్లా రెడీగా ఉండాలి. సో అక్కడైతే ఇంకా ఎర్లీగా లేచేవాళ్ళం అంతా. అండ్ ఇక్కడికి వచ్చాక కొంచెం పర్లేదు, బెటర్. నాకు టైం దొరికింది, వీళ్ళకి టైం ఇవ్వడానికి ఏదైనా కూడా దొరికింది. అండ్ ఇక్కడ అయితే ఇలా చేసుకుంటాను నేను ఒక దాన్ని మార్నింగ్ ఉంటాను. అప్పుడప్పుడు మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ హెల్పింగ్ ఉండాలండి, ప్రతి హస్బెండ్ వైఫ్కి ఎలా అండర్స్టాండింగ్ ఉంటుందో హెల్పింగ్ నేచర్ కూడా ఉండాలి డెఫినెట్గా. Because all the time ఎప్పుడు కూడా ఒకలా ఉండరు కదా లేడీస్ అన్నది. సో కొన్ని వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్నిసార్లు పని చేయలేరు, అలా ఉంటుంది కదా. ఆ పని చేయగానే వీళ్ళందరూ లేచారు. ఇంకా వీళ్ళు లేచగానే వెంటనే అన్నీ బెడ్షీట్లు అవన్నీ ఫోల్డ్ చేసుకుని అయితే పెట్టేసుకుంటాను. లేకపోతే వీళ్ళు అసలు చిరాకు చిరాకు చేస్తారనమాట. దాని మీద కూర్చోవడం, ఒక్కోసారి చుచ్చు పోసేస్తే మళ్ళీ ఆయన డబుల్ పని అనమాట, అదంతా నాకు డబుల్ అయిపోతుందని. సో ఇక్కడ స్నానం అయితే చేపి సో స్నానం అయితే చేపించేసాను, నీట్గా రెడీ అయిపోయారు. ఇంకా పాలు కోసం వెయిటింగ్ అనమాట, పాలు లేనిదే. సో పాలు ఇచ్చిన వెంటనే వాళ్ళు పడుకోరు, కానీ పాలు తాగేసి కొంచెం సేపటికైతే పడుకోవడం అవుతుంది. అండ్ ఇక్కడ పడుకొని వెంటనే మా ఓనర్ అండి ఇచ్చారనమాట ఇవి దొండకాయలు. అండ్ దొండకాయలు అయితే నేను ఫస్ట్ టైం ఎప్పుడు తినలేదు ఆ దొండకాయలు, ఏమంటారో కూడా నాకు తెలియదు కానీ సో అవి అనమాట. అండ్ చిక్కుడుకాయలు కూడా ఇచ్చారు. సో అవి రెండు చూపిస్తాను మీకు. అవి ఎక్కడ కాస్తాయని మా ఇంటి ముందే అనమాట, చిన్ని గార్డెన్ ఉంది కదా, సో అది వాళ్ళది. సో ఇక్కడ చూడడానికి అయితే ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు అనమాట. సో ఇవే వండుదాం రేపు పొద్దున్న అనేసి ఇంకా చూస్తున్నానంట. అంతట్లో ఇక్కడ బుట్ట పెడుతుంటే అంత మాట తీసేస్తున్నారు వాళ్ళ ఫాదర్ ఇద్దరు కూడా. వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ మీకు దొండకాయలు చూపించాను కదా, దొండకాయలు ఇవే అనమాట. ఈ చెట్టుకే కాస్తాయి. అండ్ నాకు చూడడానికి అయితే వెరైటీగా అనిపిస్తున్నాయి, దాని మీద కొంచెం డాట్స్ లాగా అలా వచ్చినాయి కదా, సో అవి ఏమంటారు నాకు తెలీదు. సో ఈ కూరగాయలన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయి కదండి. ఎవరికైనా చిన్న గార్డెన్ ఉంటే ఎంత బాగుంటుంది నాకు కూడా అనిపిస్తుంది. అండ్ మన ఓన్ గార్డెన్, ఇది రెంటెడ్ హౌస్ కాబట్టి అంత ఇంట్రెస్ట్ ఉండదు మనకి. బట్ ఇక్కడైతే చాలా వంకాయలు కాస్తూ ఉంటాయి. వంకాయలు కూడా ఆల్రెడీ ఇచ్చారు ఒకసారి, ఒకసారి రెండు రెండు సార్లు ఇచ్చారు. బట్ చాలా బాగుంటాయి అన్నమాట టేస్టీగా. అంటే ఆర్గానిక్ ఆర్గానికే కదా. సో మనం బయట తెచ్చుకుని ఏంటంటే కొంచెం కెమికల్స్ అవి అన్నీ కలుపుతారు. సో దానివల్ల టేస్ట్ కొంచెం చేంజ్ అవుతూ అవుతూ ఉంటుంది. సో నేను పడుతున్న బాధ అండ్ నా నాకు వచ్చిన ఆనందం ఏంటన్నది మీ వీడియోలో చూడండి. అండ్ అది చెప్పలేని ఆనందం, అది నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీకు చూడ చూడగలరు. అంతలోపు నాకు నేను పొద్దున్న నానబెట్టుకున్న ఈ పప్పు అనమాట, మినపప్పు ఇలా నానబెట్టుకుని కడగడానికి చాలా టైం పడుతుంది. ఆల్రెడీ మీకు వీడియో వీడియోలో షేర్ చేశాను. అండ్ రై బియ్యం, సో దోశల పిండికి అయితే నేను నానబెట్టాను. సో మార్నింగ్ రేపు పొద్దున్న దోశ వేద్దామనేసి, బట్ ఇంకా కడగాలి, చేయాలి, చాలా పని ఉంది. అది చూస్తాను, ఆ పప్పు చూస్తేనే నాకు ఇరిటేట్ వచ్చేస్తుంది. అందుకని గంట సేపు కూర్చొని కడగాల్సి వస్తుంది. అమ్మ బాబు ఎంత ఇరిటేటింగ్గా, ఎంత తెచ్చామో అనిపిస్తుంది. గుళ్ళు అయితే అంటే మినప్పప్పు కాకుండా గుళ్ళు ఉంటాయి కదా పొట్టలేనిది, సో అది చాలా బెస్ట్ పిల్లలతో. ఏదో అప్పుడు ఏంటంటే అది ఇది కొంచెం టేస్ట్ ఉంటుంది దాని మీద పోలిస్తే, సో అందుకే తీసుకుంటాను. అండ్ ఇక్కడ వీడు ఆడుతూ ఉన్నాడు. అండ్ వెదర్ కూడా చాలా ఎండగా ఉంది. పొద్దున్నంతా చాలా మబ్బుగా ఉంది, కానీ మధ్యాహ్నం కల్లా మళ్ళీ ఎండ రేజ్ అయిపోయింది అనమాట. ఎండాకాలంలా ఉంది లిటరల్గా. సో ఆ టైంలో కూడా వీడు వచ్చి బయటకు వచ్చి ఆడుతూ ఉంటాడు. అది వాడిష్టం. ఇంకా అంత మా డోర్ తీసామంటే చాలు బయటకు వచ్చేస్తాడు. సో ఈ వీడియోని ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇది యూస్ఫుల్ అవుతుంది, మోటివేషన్గా ఉంటుంది అనుకుంటున్నాను, మోటివేటర్గా. సో ఏంటి అంటే కొంచెంమంది అనుకుంటారు మనం ఏం చేసినా భయప మనకి ఏదో చేయాలని ఉంటుంది. సో కొంతమంది ద్వారా అంటే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఏంటో అనేసి చాలామంది భయపడుతూ ఉంటారు. సో అది చేయకపోవడంతో సో దాన్ని లైక్ మిస్ అవుతూ ఉంటారు. ఏ విషయమైనా లైక్ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో మనం ఇలా చేస్తే, బయట వాళ్ళు ఏమనుకుంటారో, ఇంటి ముందు వాళ్ళు ఎవరు ఏమనుకుంటారో, ఇంటి వెనక వాళ్ళు ఎలా ఏమనుకుంటారో అనేసి చాలామంది అనుకుంటారు. ఈవెన్ నేను కూడా ఒకప్పుడు నేను అలా అనుకునేదాన్ని.
ఏదైనా చేద్దాము అంటే నేను ఇప్పుడు ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను, నా వీడియోస్ అంటే మాత్రం సో నేను అలా చాలా సాక్రిఫైస్ చేశాను. ఏమనుకున్నా పర్లేదు, నాకు ఒకటే అనిపించింది, సో ఎందుకు మన ఇష్టం అది. సో మన ఫుడ్ లేనప్పుడు ఎవరు ఫుడ్ పెట్టరు, మన బాధల్లో ఉన్నప్పుడు ఎవరు ఆదుకోరు. సో ఎందుకు మనం ఏదో ఒకటి ట్రై చేద్దాం అన్నప్పుడు మన గురించి ఎవరు ఎవరు మాట్లాడుకుంటే మనకెందుకు అన్నట్లయితే నేనైతే అప్పుడు డిసైడ్ అయ్యాను. సో అప్పుడైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అండ్ ఆల్ గుడ్ న్యూస్ ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్తాను. ఆ గుడ్ న్యూస్ కూడా మీ వల్లే నాకు ఈ గుడ్ న్యూస్ అన్నది నాకు వచ్చిందనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేంది. అండ్ నేను ఇంకా అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను అసలు. సో నెవర్ ఎక్స్పెక్ట్ అంటే నా గురించి ఎవరైతే ఎంతమంది అయితే మాట్లాడుకున్నారో, ఎంతమంది బ్యాడ్గా అనుకోవచ్చు, గుడ్గా అనుకోవచ్చు, ఎంతమంది ఎలా మాట్లాడుకున్నారో రేపు ఆ వీడియోతో అందరికీ ఫుల్ స్టాప్ పడతాయి అనమా అనుకుంటున్నాను నేను. ఆ గుడ్ న్యూస్ చూసి కొంచెంమంది కుళ్ళుకోవచ్చు, అండ్ కొంచెంమంది విష పడవచ్చు, కొంచెంమంది హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, అలా ఉంటుందన్నమాట. నిజంగా thank God, నాకు నిజంగా మాటలో చెప్పలేకపోతున్నాను, అంత ఆనందంగా ఉంది లైఫ్లో. సో ఎందుకు ఏంటి అన్నది రేపటిదాకా మీరు వెయిట్ చేయాల్సిందే. సో ఎందుకంటే నేను ఆ గుడ్ న్యూస్ నాకు ఇంకా కళ్ళతో నేనైతే చూడలేదు, ఇంకా కళ్ళతో చూసాక అప్పుడు మీతో షేర్ చేసుకున్నాక ఆ గుడ్ న్యూస్ ఏంటన్నది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నేనేంటంటే ఇందా చెప్తున్నాను కదా, ఎవరు ఏదో అనుకుంటారని ఎప్పుడు కూడా మీరు అస్సలు ఏ చేసినా కూడా వెనక్కి వెళ్ళకండి. ఎప్పుడు ఫర్గివ్ చేయకండి, ఫర్గివ్ అవ్వకండి, ట్రై చేయండి, ట్రై చేయండి, సక్సెస్ అయ్యేదాకా ట్రై చేయండి. ఏదైనా కూడా ఇల్లు అంటారా, సో ఏదో ఒకటి చదువా, ఏదో ఒకటి, ఎవ్వరి గురించి ఆలోచించకండి, లిటరల్గా చెప్తున్నా. అండ్ ఓన్లీ మీ ఫ్యామిలీ, అంటే మ్యారేజ్ అవ్వకపోతే మీ ఫ్యామిలీ ఒప్పుకోవాలి, లేదు అంటే మ్యారేజ్ అయిందంటే మీ హస్బెండ్ ఒప్పుకోవాలి. ఇంకా మిగతా వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకండి, అస్సలు అంటే అస్సలు జీరో పర్సెంట్ కూడా ఆలోచించకండి. సో నేను అలా ఆలోచించలేదు కాబట్టే ఎంతోమంది నన్ను చూసి నవ్వుకున్నారు, ఎంతోమంది ఎన్నో చేశారు. బట్ ఆ సక్సెస్ని నేను నేను రేపొద్దున్న నేను పెట్టాక సో వాళ్ళకి కూడా తెలుస్తుంది నేను ఎందుకు ఇలా చేశాను ఏంటి అన్నది. ఇంకా మోటివేషన్గా రేపొద్దున్న క్లియర్గా క్లారిటీగా చెప్తాను ఆ వీడియోలో. అండ్ చాలామంది డ్రెస్ లింక్ అడిగారు, అండ్ ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు. సో అవి లింక్ కూడా నేను డీటెయిల్గా పెడతాను నెక్స్ట్ వీడియోలో. అండ్ ఎందుకంటే మీకు నిజంగా క్వాలిటీ అండి, అది చాలా క్వాలిటీగా ఉంది కాబట్టి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేను పెడతాను నెక్స్ట్ వీడియోలో. అంటే then ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే ఈ చిన్న షార్ట్ వీడియో, ఎందుకో నాకు చెప్పాలి, ఎక్సైట్మెంట్ ఆగలేకపోతున్నాను అనమాట, మీతో షేర్ చేసుకోవాలి, ఏదో చిన్న షేర్ చేసుకోవాలని ఉంటుంది నాకు. సో that ఈరోజు అయితే షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే చిన్న లైక్ చేసేసి, ఈ ఈ వీడియోస్ నా ఛానల్ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా అంతగా నచ్చుంటే లైక్ చేయ షేర్ చేయండి. So until then bye bye.